జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మిథున రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే, అంటే సంవత్సరం పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సర ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026వ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, దీని వలన మిథున రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని సంవత్సరం పొడవునా కూడా మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచలన కనుక మనం చూసుకున్నట్లయితే రాహుకేతు మార్పులు కూడా 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహుకేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురుగ్రహ మార్పులు కనుక చూసుకున్నట్లయితే గురు ఈ యొక్క సంవత్సరంలో స్టార్టింగ్ ప్రారంభంలో మిథునంలో సంచారం చేస్తూ 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. యాక్చువల్లీ గురువు ఒక సంవత్సరం ఉండాలి ఒక రాశిలో. అలాంటిది 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తర్వాత 5 మాసాలు మాత్రమే అక్కడ ఉండి 2026 అక్టోబర్ 31వ తేదీ సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళీ అక్కడ ఒక వన్ మంత్ ఉంది, మళ్ళా వక్రించి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వెనక్కి అంటే కర్కాటకంలోకే వస్తారు. ఈ ఏదైతే గురుగ్రహ మీ ఇంపాక్ట్ వలన, అదర్ ప్లానెట్స్ ఇంపాక్ట్ వలన ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఏదైనా అభివృద్ధి ఉందా అని తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది. సామాన్యంగా జనరల్గా మనం చెప్పాలంటే దశమ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగంలో ఒత్తిడులు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది ఉద్యోగంలో, అంటే ఎక్కువ కష్టపడాల్సిన ప్రమేయం ఉంటుంది. అయితే మిథున రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఎలా చూసుకోవాలండి అని మీరు అనుకున్నట్లయితే దశమ స్థానంలోకి శని వచ్చారు అంటే మీ రాశి నుంచి దశమ స్థానంలోకి శని వచ్చారు, సంచారం చేస్తున్నారు. అక్కడ అష్టకవర్గ బిందువులు చూసుకోవాలి. 0, 1, 2 ఇలా 3 బిందువులు, అంటే 0, 1, 2 బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఆ ప్లానెట్ అక్కడ శనికి చాలా బలహీనత ఏర్పడింది అని అర్థం. అప్పుడు అలాంటి బిందువులు కనుక ఎవరైనా జాతకంలో కనుక ఉన్న చూసుకోండి మీరు. ఉద్యోగంలో చాలా ఒత్తిడి ఉంటుంది, ప్రమోషన్స్ ఉండదు, ఉద్యోగం కోల్పోవడము, మానసికంగా ఇబ్బందులు, తల్లితో విభేదాలు, శారీరకంగా కొన్ని బాధలు, ఇవన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అదే అష్టవర్గ బిందువులు కనుక 4, 5, 6 కనుక ఇచ్చి ఉంటే ఉద్యోగంలో ఎంత స్ట్రెస్ ఉన్నా సక్సెస్ సాధిస్తారు అని అర్థం. దశమ స్థానంలోకి శని రాగానే శని బాగాలేడు, శని మీకు ఉద్యోగం ఇబ్బందిగా ఉంది, లేదంటే ఏదో ఒకటి చెప్పి, సో అది కాదండి. అక్కడ అష్టవర్గ బిందువులు పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. సో దీన్ని అర్థం చేసుకోండి. బ్లైండ్ మెథడ్గా వెళ్ళకండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిథున రాశిలో లక్షల మంది ఉంటారండి. ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉంటారు, ఒకరు బ్యాంక్ ఎంప్లాయ్, ఒకరు బిజినెస్ చేస్తూ ఉంటారు. సో ఇది అర్థం చేసుకోండి. మీ జాతకంలో ఇప్పుడు శని మీనరాశిలో ఉన్నారు, 2021కి మేషంలోకి వస్తాడు. అప్పుడు అష్టవర్గ బిందువులు మేషరాశికి ఎన్ని ఇచ్చారో మీ జాతకంలో తెలుస్తుంది. ప్రతి ఒక్క గ్రహం కూడా రాహుకేతులను వదిలిపెట్టి మిగతా అన్ని గ్రహాలు కూడా అష్టవర్గ బిందువులు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పాయింట్ ఇచ్చుకుంటూ వెళ్ళి ఉంటుంది. సో అది చాలా ఇంపార్టెంట్. మొత్తానికి దశమ స్థానంలో శని సంచారం కొంచెం ఉద్యోగంలో ఒత్తిడులు ఉంటాయి. అలానే మనకి ఈ తృతీయ స్థానంలో కేతువు, నవమ స్థానంలో మనకి రాహు సంచారం అనేది ఎంత ఎఫర్ట్ వేసినా పనులు అవ్వకపోవడం అనేది మీరు చూడవచ్చు. పైగా ర్యాష్గా బిహేవ్ చేయడము, సోదరులతో గొడవలు, తండ్రితో విభేదాలు, ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. అలానే జన్మరాశిలో ఈ సంవత్సర ప్రారంభంలో జన్మరాశిలో ఏదైతే గురు సంచారం ఉందో ఇది అంతా పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండదు. ఉద్యోగంలో పని ఒత్తిడులు, ఉద్యోగంలో చాలా స్ట్రెస్ఫుల్గా ఉండడము, భార్యాభర్తల మధ్య స్ట్రెస్ఫుల్గా ఉండడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అయితే 2026 జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు మిథున రాశి నుంచి వదిలి కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారో 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ 5 మాసాలు చాలా ఉన్న దాంట్లోనే చాలా పాజిటివ్ ఉండబోతుంది. గురుబలం అనేది రాబోతుంది. మీరు అంటూ ఉంటారే గురుబలం గురుబలం అని, ఎన్ని రోజులు ఉన్నట్టుగా? కేవలం 5 మాసాలు మాత్రమే ఈ సంవత్సరం. తర్వాత అతిచార మార్గంలోకి మిథున అంటే సింహరాశికి వెళ్ళిపోతాడు, తృతీయ స్థానానికి. ఈ జూన్ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు ఉన్న ఈ సమయం అంతా కూడా ఆర్థికంగా బలిష్టంగా ఉంటారు. వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు, ఆర్థిక విషయాల్లో మెరుగుదల కనిపించడము, మీ మాటకు విలువ పెరగడము, మంచి మంచి భోజనాలు, శుభకార్యాలలో పాల్గొనడము, ఇలాంటి మంచి ఫలితాలు మీరు చూడవచ్చు. ఆకస్మిక ధనలాభము, ఏదైనా ఎల్ఐసి, ఇన్సూరెన్స్, ఏదైనా రావాల్సిన డబ్బు మీ చేతికి అందడము, ఇలా పాజిటివ్గా ఉండబోతుంది. చేతిలో డబ్బు అనేది చాలా బాగుంటుంది ఈ 5 మాసాలు. మనకి దశాభుక్తి చూసుకోవాలి, అది కూడా మనము చాలా ఇంపార్టెంట్. అక్కడ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం జస్ట్ ఒక 5 మాసాలు మీకు ఊపిరి పీల్చుకొని మీకు బాగా ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి బాగా ఉండి ఈ గురుబలం కూడా వస్తుంది కాబట్టి ఇంకా మరింత మంచి జరుగుతుంది, మరింత ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో అభివృద్ధి ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇలా చూడాలి. దశమ స్థానంలోకి శని రాగానే మీరు అయిపోతారు, మీ ఉద్యోగం కోల్పోతారు కాదు. అక్కడ అష్టవర్గ బిందువులు మామూలుగా దశమ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఎంతవరకు మనకి స్ట్రెస్ ఉంటుందా, మనకి స్ట్రెస్ వచ్చినా మనం సక్సెస్ అవుతామా అనేది ఎలా చూసుకుంటాం? అష్టవర్గ బిందువులు. సో ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ దశమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించండి. ఇది చాలా పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఉంగరాలు వేసుకుంటే పాజిటివ్ ఇంపాక్ట్ రాదు. అలానే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పొద్దున 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోండి. ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుందో నాకు చెప్పండి. అలానే ప్రతి నెలకి ఈ శని త్రయోదశి వస్తుంది. ఆ రోజు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రాబ్లమ్స్ మీరే అంతా నా దగ్గర చెప్పుకుంటే ఇంకేం నేనేం చెప్పాలి? నేను చెప్పాలి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ చూసి మీకు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని 2026వ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన రెండు రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. 2026 జూన్ 2వ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు.
మళ్ళా అక్కడ 1.5 మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి, ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక 30% మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ 2026 ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు కూడా అటు ఇంట్లోనూ అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే 12వ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే 2026వ సంవత్సరంలో జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి. మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం కౌంట్ చేసుకోవాలి. మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ సాధిస్తారు. 2026 June, July, August, September, October 31వ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రౌత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం 5 మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October 31వ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోవడము, అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.